తెలంగాణ రాష్ట్రంలో 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ల కనీస వేతనాల జీవోలు సవరించాలని ఈరోజు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ మెదక్ గారికి సిఐటి ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కనీస వేతనాలు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో జీవోలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించాలి. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 2006 నుంచి 2012 మధ్యలో తీసుకొచ్చినటువంటి జీవోలే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక్క జీవోను కూడా సవరించి వేతనాలు పెంచినటువంటి పరిస్థితి లేదు. గతంలో కార్మికులు అనేక పోరాటాలు చేసిన ఫలితంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వము కనీస వేతనాన్ని 18,000 రూపాయలు నిర్ణయిస్తూ 5 జీవోలు విడుదల చేసిన తర్వాత పారిశ్రామికవేత్తల యొక్క ఒత్తిడికి ఆనాటి ప్రభుత్వం వాటిని పెండింగ్లో పెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే 2023 జనవరి నెలలో 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ల జీవోలు అప్పటికప్పుడు రాత్రి రాత్రి సవరించింది. ఈ సవరించిన పద్ధతి ఎట్లుందంటే బేసిక్లో పాత వీడియన్ కలుపుతూ సవరించారు. ఒక్క రూపాయి కూడా జీతం కొత్తగా పెరిగేటువంటి పరిస్థితి లేదు. ఇది మోసపూరితమని చెప్పి కార్మిక సంఘాలన్నీ వాళ్ళ యొక్క ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. వాటిని సవరించాలని చెప్పి ఆ సవరించినటువంటి ప్రతిపాదనలు సంవత్సరం గడిచిపోయినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నేటి వరకు కూడా జీవోలు విడుదల చేయలేదు. ఇప్పటికైనా కార్మికుల కనీస వేతనాల జీవోలు సవరించాలని చెప్పి సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో పీఆర్సీ పేరుతోని ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు పెరిగినాయి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇతర ఉద్యోగుల వేతనాలు పెరిగినాయి. కేవలం పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు మాత్రం పెరగలేవు. ఈ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ జీవోలను తక్షణమే సవరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ధర్నాలు కొనసాగుతాయి. భవిష్యత్తులో అవసరమైతే పోరాట కార్యాచరణ తీసుకుంటామని చెప్పి సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం.